N P C I L Deputy Manager Junior Hindi Translator Recruitment రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వివరాలు తెలుగులో. సంస్థ Nuclear Power Corporation of India. ఖాళీలు నూట ఇరవై రెండు. సారీ ఫ్రెండ్స్, వీడియో మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వయస్సు పరిమితి: డిప్యూటీ మేనేజర్ పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు, జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఇరవై ఒక్క నుంచి ముప్పై సంవత్సరాలు. విద్యార్హత: Deputy Manager, Junior Hindi Translator, graduate. దరఖాస్తు విధానం ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే. జీతం: డిప్యూటీ మేనేజర్ యాభై ఆరు వేల ఒక వంద, జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ముప్పై ఐదు వేల నాలుగు వందలు. పని ప్రదేశం ఎన్పిసిఐఎల్ లో భారతదేశ వ్యాప్తంగా. దరఖాస్తు ప్రారంభం ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.